తీసి వాట్సాప్లో పంపడమే. వచ్చింది కోయలే బాగానే.
ఇది Kaveri వరి 1705 తెల్ల కాకర విత్తనాలు. ఈ రైతు పేరు ఆంగోత్ బిచ్చు, సూర్యాతండ. ఇప్పుడు ఈ రైతు రెండు ప్యాకెట్లు పెట్టిండు. ఇప్పుడు నాలుగు కటింగ్లు అవుతున్నాయి. యావరేజ్గా కింటాకాయలు కోతున్నాడు అనమాట. ఎన్ని రోజులకు ఒకసారి కోత?
కోత 4 రోజులు, 5 రోజులు.
4-5 రోజులు. మార్కెట్లో కూడా ఎట్టుంది? స్పీడ్గా పోతుందా?
మార్కెట్లో బాగానే పోతుంది.
ఎంత రేటు పడుతుంది?
ఈ 35, 40.
35, 40.
కూర్చొని అమ్ముకునే వాళ్ళు 60 రూపాయలు.
కూర్చొని మారు బేరం చేసేటోళ్ళు 60 రూపాయలు.
మన దగ్గర తీసుకునే వాళ్ళు 10 కిలో 30.